బాహుబలి దిగ్విజయ యాత్ర 6వ రోజు కూడా నిరాటంకంగా ముందుకు కదులుతోంది. 6 రోజుల్లో 2 తెలుగు రాష్ట్రాలలో 110 కోట్ల షేరు వసూలు చేయడం అంటే మాటలా? జిల్లాల వారీగా షేర్ల వివరాలు ఒకసారి చూసుకోండి. మొదటి 6 రోజుల్లో నైజాం ఏరియాకు 32,37,50,553 రూపాయలు, అలాగే సీడెడ్ ఏరియాకు 19 కోట్ల 15 లక్షలు, నెల్లూరు జిల్లాకు 4 కోట్ల 29 లక్షలు, గుంటూరు జిల్లాకు గాను 11 కోట్ల 44 లక్షలు, అలాగే కృష్ణా జిల్లాలో 7,87,05,985 రూపాయలు, అలాగే వెస్ట్ గోదావరిలో 9,01,17,184 రూపాయలు, అలాగే ఈస్ట్ గోదావరిలో 11 కోట్ల 45 లక్షలు. ఇకపోతే ఉత్తరాంధ్ర జిల్లాలైన 3 జిల్లాలలో కలిపి 14 కోట్ల 5 లక్షలు, వెరసి 110 కోట్లు. ఇలాంటి తెలుగు సినిమాను అందించినందుకు రాజమౌళిని తెలుగు చిత్ర పరిశ్రమ అభినందనలతో ముంచెత్తుతోంది.